సాధిద్దాం భగత్ సింగ్ అమరవీరుల ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
సుఖదేవులకి.
జోహార్, జోహార్.
జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులకి.
జోహార్, జోహార్.
సాధిస్తాం అమరవీరుల ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం భగత్ సింగ్ అమరవీరుల ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం భగత్ సింగ్ అమరవీరుల ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్.
జోహార్, జోహార్.
జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్.
జోహార్, జోహార్.
జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్.
జోహార్, జోహార్.
రాజ్గురు, సుఖదేవ్, భగత్ సింగ్లకు.
జోహార్, జోహార్.
సాధిస్తాం భగత్ సింగ్ ఆశయాలను. సాధిస్తాం భగత్ సింగ్ ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
దేశం కోసం బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా 1931వ సంవత్సరంలో రాజ్గురు, సుఖదేవ్, భగత్ సింగ్ తమ యొక్క ప్రాణాలని అర్పించి 94 సంవత్సరాలు ఈ రోజుకు పూర్తయింది. భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా ఈరోజు మామిడిపల్లిలోని సిపిఎం పార్టీ అట్లాగే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆయన యొక్క విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. మరి భగత్ సింగ్ ఆనాడు ఈ దేశ ప్రజలందరి కోసం బ్రిటిషోడు చేస్తున్నటువంటి దోపిడీని అరికట్టాలని చెప్పేసి, దోపిడీదారులందరూ కూడా పారిపోవాలని చెప్పేసి జలియన్ వాలా బాగులో జరిగినటువంటి పోరాటంలో భారతీయులు చనిపోయినటువంటి వార్త విని తన యొక్క బాగా చలించిపోయి బ్రిటిష్ పోలీస్ని ఇమీడియట్గా తన బందూక్తో కాల్చి చంపడం జరిగింది. అదే మాదిరిగా ఆ కాల్చి చంపినటువంటి కేసులో రాజ్గురు, సుఖ్దేవ్, భగత్ సింగ్ వీరి ముగ్గురికి కూడా మరి అప్పుడున్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వం రహస్యంగా, అంటే పబ్లిక్లో కనుక ఉరి తీస్తే అది మొత్తం ఉవ్వెత్తున ఉద్యమానికి ఆస్కారం ఉంటుంది అనేటటువంటి ఆలోచనతోటి వారిని మరి రహస్యంగా ఉరితీసి చంపడం జరిగింది. వారి యొక్క ఆశయాలు వృధా కావు. తను తన తండ్రికి కూడా ఫోన్ చేసి బెయిల్ కోసం నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి చెప్పినప్పుడు, ఈ దేశం కోసం నేను నా ప్రాణాలు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నా, అలాంటి ప్రయత్నాలు ఏం చేయకుండ్రి, భగత్ సింగ్ ఈ రోజు చనిపోతే ఇంకా వందలాది భగత్ సింగ్ పుట్టుకొస్తారని చెప్పేసి గర్వంగా చెప్పినటువంటి మరి మహా మేధావి. కాబట్టి ఆయన యొక్క ఆశయాల్ని రేపు భవిష్యత్తులో కొనసాగించడానికి స్ఫూర్తిగా తీసుకొని ఈ రోజు దేశంలో పాలిస్తున్నటువంటి పాలకుల విధానాలకు వ్యతిరేకంగా, ఇవాళ దోపిడీకి వ్యతిరేకంగా, పెట్టుబడిదారులకి, సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా, కులం, మతం అసమానతలకు వ్యతిరేకంగా ప్రజలందరినీ కూడా సంఘటితం చేయటానికి, బడుగు బలహీన వర్గాలందరినీ కూడా సంఘటితం చేయటానికి ఇవాళ కార్మికులని, రైతులని, అట్లాగే ఈరోజు ప్రజలను పట్టి పీడిస్తున్నటువంటి దోపిడీ విధానాలకు వ్యతిరేకంగా, ధరలు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాల్లో పాల్గొనాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా ప్రజలందరినీ కూడా సంసిద్ధం చేస్తామని, మరి నిజమైనటువంటి స్వాతంత్రం కోసం ఆ రకంగా భగత్ సింగ్ స్ఫూర్తితో ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.